అందరికీ నమస్తే, నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో ఒక healthy laddu recipe ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ laddu పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్కైనా సరే, అలాగే పెద్దవాళ్ళలో వెయిట్ మేనేజ్మెంట్కైనా సరే, ఇలా చాలా విధాలుగా ఉపయోగపడుతుందండి. మనం ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఈ recipe ని గురించి డీటెయిల్గా మనము తెలుసుకుంటూ, వాటి యొక్క ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుంటూ మనం వివరంగా ఈ వీడియోలో ఎలా రెడీ చేసేసుకోవాలో చూసేద్దాం. అండ్ అదేవిధంగా ఈ recipe మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ముందుగా ఒక ప్యాన్ తీసేసుకొని ఒక వన్ కప్పు అవిసె గింజలు తీసుకొని సిమ్లోనే పెట్టుకొని, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఈవెన్గా వేయించుకోవాలండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది, ఎందుకంటే మనం స్లోగా వేయించుకోవాలి, సో అందుకే టైం పడుతుంది. ఇవి వేగగానే చిట్పటమని అనిపిస్తుంది మీకు, అదేనమాట ఇండికేషను. అది కాక కలర్ కూడా చేంజ్ అవుతుంది. స్లోగా వేయించుకోండి. ఇప్పుడు దీని ఆరోగ్య ప్రయోజనాల్లోకి వెళ్తే మనకి గుండె హెల్త్కి, అదేవిధంగా వెయిట్ మేనేజ్మెంట్కి, మనకి దీనిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి డైజెషన్ సిస్టానికి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఈ ఆరోగ్య ప్రయోజనాలే కాకుండా ఇంకా చాలా జుట్టుకి, మన చర్మానికి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని అదే అదే ప్యాన్ పెట్టేసుకొని ఒక హాఫ్ కప్పు నువ్వులు వేసుకొని అదే సన్న సెగ మీద చిట్పటమనే వరకు వేయించుకొని అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు సేమ్ ప్యాన్లో ఒక పావు కప్పు బాదం అండి, పావు కప్పు బాదం వేసుకొని సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలండి. మీరు కొంచెం పెద్దవైనా కట్ చేసుకోవచ్చు, నేను చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను, త్వరగా వేగుతాయి అన్నమాట. ఇలా ఒక్కసారి సిమ్లోనే ఒక వన్ ఆర్ టూ మినిట్స్ వేయించుకొని వీటిని ఇంకొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసేసుకొని అరకప్పు రాగి పిండి అండి, ఇది సిమ్లోనే పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలండి. ఈ ఈ నేతిలో వేయించుకుంటే ఈ రాగి పిండి చాలా కమ్మటి వాసన వస్తుంది. అది కాక మనం తినేటప్పుడు కూడా తగులుతూ ఉంటుందండి, చాలా బాగుంటుంది రుచికి మాత్రం. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా ఒక బ్లెండర్ తీసుకొని బాదము, కొబ్బరి ముక్కలు వేసుకొని ఒక మూడు ఇలాచీ వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టుకున్న తర్వాత అదే బ్లెండర్లో మనం ఆల్రెడీ వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా రాగి పిండి, అది కూడా యాడ్ చేసుకొని ఒక్క పల్స్ ఇచ్చేసేసి దీన్ని మనం ఒక ఇందాక ప్యాన్ ఉంది కదా దానిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇందాక flaxseeds నువ్వులు వేయించుకున్నాం కదా, వాటిని దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని కూడా ఇందాక ప్యాన్లో ఉంది కదా అదే ప్యాన్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనిలో ఒక వన్ కప్పు dates అండి, ఖర్జూరాలు ఒక వన్ కప్పు. మీకు కొంచెం హీట్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవటానికి ఇందాక ఫ్లోర్ ఉంది కదా దానిలో కొంచెం ఒక రెండు మూడు గరిటెలు వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. చూడండి ఎంత బాగా గ్రైండ్ అయిందో. దీన్ని కూడా అదే దా అదే ప్యాన్లో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఈవెన్గా ఈ పొడి మొత్తం, ఈ ఫ్లోర్ మొత్తం ఈవెన్గా కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు మీరు laddu చుట్టుకోండి. మీకు ఈవెన్ laddu చుట్టుకునేటప్పుడు కొంచెం కన్సిస్టెన్సీ కనుక సరిగా రాకపోతే మీరు ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవచ్చండి. కరిగించుకొని నెయ్యి యాడ్ చేసుకుంటే మీకు laddu చుట్టుకోవడానికి వస్తుంది. ఇప్పుడు ఒక చాప్ చేసుకున్న బాదం పిస్తా పలుకులు ఒక్కసారి మొత్తం ఒక one or two tablespoon add చేసేసుకొని, ఇది ఆప్షనల్ అనమాట, మీ ఇష్టం. యాడ్ చేసుకొని మళ్ళీ ఈవెన్గా లడ్డూల్లాగా చుట్టుకోండి. చూడండి ఎంత బాగా ఉన్నవో. వీటిని మనం పిల్లలకు కనుక పెట్టామంటే మెదడు ఆరోగ్యకరంగా ఉంటుంది. అదే కాక పిల్లలకి snacks టైంలో కనుక ఇచ్చామంటే వాళ్ళు కంపల్సరీ బయట food చాలా వరకు అవాయిడ్ చేస్తారండి. ఇటువంటి రెసిపీస్ మనం డైలీ ట్రై చేస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళు డైలీ ఒకటే కాకుండా రకరకాలుగా తింటారనమాట. అది కాక ఒకటే food అయితే వాళ్ళు బోర్ కొడుతుందన్నమాట. ఇలాంటి recipe మీరు రెడీ చేసేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ అదేవిధంగా ఇంకే recipe కావాలో మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఖచ్చితంగా నేను ట్రై చేస్తానండి. అండ్ నా రెసిపీస్ మీకు ఎలా అనిపించినవో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.